ఏదైతే ఆ రోజు ఎన్నికల్లో నేను పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ముగ్గురం కలిసి ఎన్డీఏ కూటమిలో ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం సూపర్ సిక్స్ చెప్పాం ఈ రోజు కూడా చెప్తున్నా చిత్తశుద్ధితో పనిచేస్తాం కష్టపడి పనిచేస్తాం రాత్రేం పగుళ్లు శ్రమ చేస్తాం మేము చెప్పిన మాటలు నిలబెట్టుకోవడానికి అనుక్షణం పనిచేస్తామని మరొక్కసారి ఈ రోజు దేశాల ఒకసారి చూస్తే వచ్చిన వెంటనే ఒకప్పుడు రెండు వందల రూపాయలు పెంచనుంటే రెండు వేల రూపాయలు పద్నాలుగు పంతొమ్మిది అదే సమయంలో నాలుగు నాలుగు వేల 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 రూపాయలు రూపాయలు మూడు రూపాయల నుంచి చేశాం ఇంకొక పక్కన దగ్గర దగ్గర మీరు చూస్తే ఎనిమిది లక్షల ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై మంది దివ్యాంగులు ఈ రోజు మీరు చూసినప్పుడు ఐదు సంవత్సరాలు ఒక పైసా పెంతనే మూడు వేల రూపాయల నుంచి ఒకేసారి ఆరు వేల రూపాయలు చేసిన అదే మరిగా అధ్యక్ష లెప్రసీ పేషెంట్స్ కూడా డబ్బులు వాలంటీర్ మనసు రాకపోతే ఏడు వేల ముప్పై మందికి ఆరు వేల రూపాయలు చూపించాం ఈ రోజు అధ్యక్ష మీరు చూస్తే మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం మూడు వేల నుంచి దివ్యాంగులకు ఆరు వేలు చేశాం కొంతమంది లెప్రసీ గాని డయాలసిస్ పేషెంట్స్ పదివేలు చేశాం కొంతమంది బెడ్కే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇచ్చే మానవత్వాన్ని నిర్వహించాం దీనికోసం అధ్యక్ష భారతదేశంలో నేను చాలా గట్టిగా చెప్పగలుగుతున్నాను దగ్గర దగ్గర ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం అరవై నాలుగు లక్షల మందికి పెంచు ఇచ్చే ఏకైక ప్రభుత్వం సింగిల్ లార్జెస్ట్ ప్రోగ్రామ్ కంట్రీలో ఈ యొక్క పెన్షన్ ఎవ్రీ మంత్ ఒక పవిత్రమైన సేవాభావంతో ఇస్తున్నాం ప్రతి నెల మొదటి తారీఖు వెళ్తున్నాం మొదటి తారీఖున ఈ పిన్షన్ల నుంచి ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం పేదవాళ్ళని లక్ష్యంగా పెట్టుకుని వాళ్ళకి అన్ని విధాలు ఆదుకోవడం కోసం మనం ముందుకు పోయే ఇదే కాదు దిశ ఒకప్పుడు జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియదు ఉద్యోగస్తులకి ముసలి వాళ్ళకి పింఛన్లు ఇవ్వలేని పరిస్థితి ఈ రోజు గర్వంగా చెప్తున్నా మొదటి తారీఖున ఎన్ని కష్టాలున్నా పింఛన్లు పేదవాళ్ళకి ఉడవే కాకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అందరికీ అదే రోజున పింఛన్ ఇచ్చే జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం అది ఈ ప్రభుత్వం సాధించిన విజయం అని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా అన్నా క్యాంటీన్ వీళ్ళు ఏమి చేయక్కర్లేదు కట్టెల బిల్డింగ్ కూడా అన్నం పెడతా ఉంటే ఉన్న పడంగా వచ్చి పేదవాళ్ళ మీద కోపంతో వారికి పుట్టగొట్టే పరిస్థితి అన్న క్యాంటీన్ ఇది అకృతి అర్థం కలదు ఈ రోజు ఎన్టీ రామారావు గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన ఆ రోజు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు అన్నదానం ప్రవేశపెట్టారు ఈ రోజు రెండు వేల కోట్ల రూపాయలు కార్పస్ వచ్చింది వడ్డీతో తో ఇంకా చాలా మంది దానం చేస్తున్నారు అంటే ఈరోజు ఒక సంకల్పం అనేది ఎవరు చేశారనేది కాదు అది మంచి చిడ అని ఆలోచించకుండా ఈరోజు అదే కానీ తర్వాత వచ్చిన టీటీడీ బోర్డు కానీ లేకపోతే ముఖ్యమంత్రులు కానీ తిరుమలలో అన్నదానాన్ని కూడా వద్దని చెప్పి క్యాన్సిల్ చేసేది ఆ విధంగా చేయలేదు కాబట్టి కంటిన్యూ అయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు మేము వస్తానే మళ్ళీ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం ప్రతి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు పెట్టి తద్వారా పేదవాళ్ళందరినీ ఆదుకునే కార్యక్రమానికి శ్రీకారం చూపుతాం ఇది ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ అని కూడా నేను తెలియజేస్తున్నా అదే మరిగా దృశ్య ఈరోజు మనం ఒకసారి చూస్తే దీపం కార్యక్రమం పేదవాళ్ళ కోసం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలు మేము చాలా స్పష్టంగా చెప్పాం దాని ప్రకారం ఈ రోజు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చాం ఇప్పటికే ఒకటి రిలీజ్ చేశాం మూడు కూడా ఇచ్చేదానికి సిద్ధపడ్డాం ఈ రోజు మీరు చూస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ లో వాళ్ళు కట్టిన తర్వాత డబ్బులన్నీ కూడా రీపే చేస్తున్నాం ఈ ఒక్క ప్రోగ్రామ్ లో రెండు వేల ఆరు వందల ఎనబై నాలుగు కోట్ల రూపాయలు అవుతుంది ఇప్పటికే ఒక కోటి మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఎనభై లక్షల మందికి ఇచ్చాం ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఈ కార్యక్రమం కింద తొంభై మూడు లక్షల మందికి లేటెస్ట్ గారు చెప్పినట్టు తొంభై మూడు లక్షలకి ఇచ్చాం దీనికి ఎప్పటికప్పుడు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటాం దీపం పెట్టింది నేను మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు పెట్టామ చేశాం సమైక ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు మళ్ళీ గర్వంగా ఫీల్ అవుతున్నాం ఆడబిడ్డలు ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వంట గ్యాస్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి ఎన్డీఏ శ్రీకారం చుట్టాం ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ అని నేను మీరు తెలియజేస్తున్నాం ఇదే కదా దృశ్యం ఈ రోజు ఈ సభ ద్వారా నేను ఒకటే హామీ ఇస్తున్నా తొందరలోనే ఇప్పటికీ డిఎస్సీ అనౌన్స్ చేశాం దానికి కూడా శ్రీకారం చుట్టాం రాబోయే సంవత్సరం పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు ఏవైతే చెప్పామో రిక్రూట్ చేసి ట్రైన్ చేసి పోస్టింగ్స్ ఇచ్చి పాఠశాలలు ఓపెన్ చేస్తామని చెప్పి కూడా నిరుద్యోగులందరికీ హామీ ఇస్తున్నాం దానికి కూడా శ్రీకారం చేస్తున్నాం ఇది కాకుండా దశ ఇబ్బందులు ఎన్నున్నా ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటామని చెప్పాం మే నెలలో తల్లికి వందనం ఎంతమంది పిల్లలున్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చూస్తాం ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం ఇంకొక ప్రకారం రైతు భరోసా ఏదైతే చెప్పామో నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది దాంతో జమ చేసి మూడు ఇన్స్టాల్మెంట్స్ లో ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా కింద ఇరవై వేలు చెప్పా దాన్ని పూర్తీ చేస్తామని చెప్పడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేలు ఇస్తారు మనం ఒక పద్నాలుగు వేలు ఇస్తాం రెండు మ్యాచ్ చేసి ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమానికి ముందుకు పోతాం ఇది కాకుండా దిశ మత్స్యకారు ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నాం వాళ్ళు కూడా చేపలు పోలేని పరిస్థితి ఉంటుంది ప్రతి సంవత్సరం హాలిడే ఇస్తాం ఆ హాలిడే సమయం ముందుగానే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇరవై వేలు కూడా వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళను కూడా ఆదుకుంటామని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం నేను ఒకటే హామీ ఇస్తున్నా మళ్ళీ నేను ఆ విషయాలు కూడా రీఎఫం చేస్తాను ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో ప్రతి ఒక్కటి కూడా అమలు చేయడానికి చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాం అన్ని విధాల ప్రయత్నం చేస్తామని కూడా ఈ సభ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం